కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో హిడెన్ కెమెరాలు కలకలం రేపుతున్నాయి. గర్ల్స్ హాస్టల్ వాష్రూమ్స్ లో హిడెన్ కెమెరాలు అమర్చి వీడియోలు చిత్రీకరిస్తున్నారని విద్యార్థులు ఆందోళనకు దిగారు. వీడియోలు చిత్రీకరించి అమ్ముతున్నాడని ఫైనల్ ఇయర్ విద్యార్థిపై దాడికి యత్నించారు. విద్యార్థుల ఆందోళనలతో కాలేజీకి చేరుకున్నటువంటి పోలీసులు పలువురిని అదుపులోకి తీసుకున్నారు. Final year student Vijay laptop, cell ఫోన్ను స్వాధీనం చేసుకుని ప్రశ్నిస్తున్నారు. వారం క్రితమే హిడెన్ కెమెరా ఘటన వెలుగులోకి వచ్చినా ఈ విషయం బయటకు పొక్కకుండా కాలేజీ యాజమాన్యం జాగ్రత్త తీసుకుందని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. విద్యార్థుల ఆందోళనలతో తెల్లవారుజాము 3 గంటల వరకు కాలేజీలో హైడ్రామా కొనసాగింది. ఘటనకు సంబంధించి వివరాలు వెల్లడించేందుకు పోలీసులు నిరాకరిస్తున్నారు.
రాదు, మేమున్నాం, ఏం కాదు. బి
హిడెన్ కెమెరా ఘటనపై విచారణకు ఆదేశించారు. అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. తప్పు చేశారని తేలితే కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఇక ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలన్నారు మంత్రి లోకేష్.
ఆడపిల్లకి న్యాయం ఎక్కడుందన్నా? వారం నుంచి జరుగుతుంది ఇది. ఆడపిల్లలు చెప్తే బెదిరిస్తారు. వార్డెన్లు కానీ ఎవరైతే ఉన్నారు ఇక్కడ అబ్బాయి అమ్మాయి ఆడపిల్లలు బెదిరిస్తారు. ఇది నిజం బయటికి చెప్తే ఊరుకోమంటున్నారు. ఎక్కడుంది ఇక్కడ న్యాయం ఆడపిల్లలకి? కిలోమీటర్ దూరంలో హాస్టల్ ఉంది. లోపల అరుసు పిల్ల లోపల అరుసు బయటకు కూడా వినపడదు. లోపలికి ఎక్కడ కట్టారు ఈ హాస్టల్? ఏమైనా చెప్తే బెదిరిస్తారు. బయటకు కానీ వస్తే ఊరుకోని అంటున్నారు. కానీ ఆడపిల్లకి రెస్ట్ ఎక్కడుందన్నా? ఆడపిల్లకి రెస్ట్ కావాలి. ఏ వైట్ జస్టిస్, ఆడపిల్లకి న్యాయం కావాలి.
మేడం, మాకు ఎలాంటి ప్రాబ్లం రాదు.
ఏం ప్రాబ్లం రాదా? రాదు, మేమున్నాం, ఏం కాదు. బి.
ఇంజనీరింగ్ కాలేజ్లో సీసీ కెమెరాల ఘటనతోటి ప్రభుత్వ యంత్రాంగం కదిలి ఇక్కడికి మంత్రుల బృందం వచ్చి పర్యవేక్షించి వెళ్ళింది. అయితే హాస్టల్లో ఏం జరిగింది? రాత్రి నుంచి విద్యార్థులంతా కూడా హాస్టల్ నుంచి బయటకు వచ్చి ఎందుకు ఆందోళన చేస్తున్నారు? అసలు ఏం జరిగింది? అసలు హిడెన్ కెమెరా పెట్టారనే వీళ్ళకి డౌట్ ఎలా వచ్చింది? అలాగే ప్రభుత్వం నుంచి వీరు ఏం కోరుకుంటున్నారు? దీని వెనకాల ఎవరున్నారు అనుకుంటున్నారు అనేది, అసలు ఏం జరుగుతుంది హాస్టల్లో అనేది మనకి చెప్పడానికి ఒక విద్యార్థిని ఉంది. మా చెప్పు, ఏం జరిగింది అసలు హాస్టల్లో? మీరు ఎందుకు బయటకు వచ్చి ఆందోళన రాత్రిపూట చేయాల్సిన పరిస్థితి వచ్చింది?
మాకైతే సీనియర్స్ నుంచి మాకు తెలిసింది ఇలా కెమెరాస్ ఉన్నాయని చెప్పేసి.
ఆ కెమెరాస్ కూడా ఒక జూనియర్కి దొరికితే మేడంకి ఇచ్చారంట. అది నిన్న మేడంని అడగమంటే ఆ మేడం ఏమో నాకు సంబంధం లేదు అంటున్నారు. ఇప్పుడు ఎవరికాళ్ళు మాటలు మార్చుకుంటున్నారు మేడం. అంతే. అక్కడ ఆ అమ్మాయిని అంత సెక్యూరిటీ తోటి అమ్మాయి బయటకు వచ్చింది. మేము ప్రొటెస్ట్ సునీల మేడంతో మాట్లాడాం, అంటే చీఫ్ వార్డెన్ ఆ మేడంతో మాట్లాడాం. ఆ మేడం నచ్చినట్టు మీ దగ్గర ప్రూఫ్లు ఉన్నాయా, రేపటి కాదు రేపటి ఇప్పుడు ఫేక్ అని చెప్పలేదు. నిన్న ఈవినింగ్ వెళ్ళి మాట్లాడితే ఇప్పుడు ఫేక్ అయ్యిద్ది, ఇప్పుడు ఫేక్ అని చెప్పట్లేదు, రేపటికల్లా ఫేక్ అయ్యిద్ది అంటున్నారు. ఎలా అయ్యిద్ది, ఎలా అయ్యిద్ది? అదొకటి ఎలా అయ్యిద్ది, ఎలా చేస్తారో తెలుసుకోవాలి మేము. నెక్స్ట్ వచ్చేసేసి ఇప్పుడు ఇద్దరు కానిస్టేబుల్ షవర్లు రెండే తీసుకెళ్లారు. తీసుకెళ్తే అన్నీ తీసుకెళ్ళొచ్చు కదా. ఎక్విప్మెంట్ లేకుండా వచ్చి డిటెక్ట్ చేశారు. ఎక్విప్మెంట్ లేకుండా వచ్చి ఎట్లా డిటెక్ట్ చేస్తారు కెమెరాల్ని? నెక్స్ట్ వాళ్ళు వచ్చారు, పై పైన చూస్తే తెలుస్తాయా అవి కెమెరాస్ ఉన్నాయా లేదో? ఎక్విప్మెంట్తో వచ్చి చెయ్యండి. న్యూస్ పెట్టేశారు బయట కెమెరాలు లేవు అని. కెమెరాలు లేవు అన్నోళ్ళు షవర్లు ఎందుకు తీసుకెళ్లారు? నెక్స్ట్ ఆ వీడియోలు బయటకు ఎట్టా వెళ్ళాయి? అమ్మాయి సపోర్ట్ వల్లే వెళ్ళాయి, అది మాకు తెలుసు. కానీ అది మేము చెప్పలేము ఖచ్చితంగా ఇది జరిగింది అని చెప్పి. అక్కడ ఎవరో అబ్బాయి అంట, మాకు తెలియదు అవి కొనుక్కుంటున్నారని కూడా, కొనుక్కుంటున్నారని ఇప్పుడు అంటున్నారు. కొనుక్కోవాలా అవి? నెక్స్ట్ వచ్చేసి మాకు ఇప్పుడు కావాలి మేడం, జస్టిస్ కావాలి మాకు, రావాలి. సైబర్ సెక్యూరిటీ అంతా ఇక్కడే జరగాలి. దీని నుంచి కొంచెం బయటకు వెళ్ళినా కానీ మాకు ఖచ్చితంగా తెలుసు ఇది మ్యానిపులేట్ చేసేస్తారు, అయిపోయింది. ఇక్కడతో మేము నిన్నటి నుంచి తిండి తిప్పులు ఏమీ లేకుండా ఇక్కడ నుంచోని చేసుకొని చేస్తున్నాము. ఫోర్త్ ఇయర్ వాళ్ళని బెదిరించారు.
మీరు మిమ్మల్ని ఎవరో బెదిరించారు, లేకపోతే స్టూడెంట్స్ని ఎవరో బెదిరించారు ఏంటని చెప్తున్నారు, ఏం చేశారు?
బెదిరించారంటే మేడం, నిన్న కంప్లైంట్ రాయడానికి మేము అందరం రెడీగా ఉన్నాం. మెయిన్లీ ఫోర్త్ ఇయర్ వాళ్ళు అందరు రెడీగా ఉండి కంప్లైంట్ రాసేశారు. రాసేసాక సిగ్నేచర్లు పెట్టే ముందు వచ్చి మీ అమ్మా నాన్నలు కోర్టుకు తీసుకురావాలి, మీరు కోర్టుకు తిరగాలి, బయోడేటా మొత్తం తీస్తాము. ఎందుకు తీస్తారు? మేము 18+ కాదా, మేము చూసుకోలేమా, పేరెంట్స్ ఎందుకు రావాలి? అదొకటి, పేరెంట్స్ ఎందుకు రావాలని చెప్పేసరికి 9 మెంబర్సే ఉన్నారు. భయం ఉండిద్ది కదా మేడం ఎవరికైనా. అసలే తెలుగు స్టేట్స్ పరువు ప్రతిష్ట బాగా ఎక్కువ.
ఇప్పుడు మీరు ఎవరినైతే ఆ అమ్మాయి ఇక్కడి నుంచి ఇచ్చింది అంటున్నారో ఆ అమ్మాయిని ఇంట్రోగేట్ చేశారా రాత్రి పోలీసులు? ఏం జరిగింది? ఇప్పుడు వచ్చిన తర్వాత మీకు లోపల ఏం జరుగుతుందనే ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇచ్చారా?
మాకు తెలిసి అయితే అమ్మాయిని ఇంట్రోగేట్ చేసినట్టు తెలీదు. ఆ అమ్మాయి ఫోన్ తీసుకొచ్చి మాకు ఇచ్చారు. మేము డిస్క్ డిగ్గర్ అనే యాప్ ఎక్కించి 8000+ ఉన్నాయి. మేము చూడగలమా? విత్ ఇన్ 5 మినిట్స్లో 10 మినిట్స్లో 8000, అందులో ఏ మూలు ఉంటాయో ఎవరికి తెలుసు. నెక్స్ట్ ఆ అమ్మాయి దాంట్లో చాట్ దొరికింది మాకు, ఒక చాట్ అయితే దొరికింది. ఆ చాట్ని ఆ పోలీస్కి చూపిస్తే ఆయన ఫోటో తీసుకున్నాడు, మమ్మల్ని తీసుకొని ఇవ్వలేదు. ఫోటో తీసుకుంటామంటే ఫోన్ తీసేసుకున్నారు. హిడెన్ ఫొటోస్కి ఆ అమ్మాయి పాస్వర్డ్ మర్చిపోయిందంట, అబ్బాయికి సంబంధం లేదంట. హిడెన్ ఫొటోస్ ఓపెన్ చేయడానికి ఏంటి? మాకు ఉండిద్ది కదా భయం. మేము ఖచ్చితంగా తప్పు చేసిందని చెప్పట్లేదు, మాకు కావాలి. తప్పు చేయలేదన్న దానికి కూడా ప్రూఫ్లు కావాలి మాకు. ఆ ప్రూఫ్లు ఎలా వస్తాయి? రమ్మనండి, ఎవరు వస్తారో వాళ్ళని రమ్మనండి, మాకు ప్రూఫ్లు కావాలి. ఏ టెక్నాలజీ తోటి మా వీడియోలు బయటికి వెళ్ళినా కానీ మొత్తం డిలీట్ చేయించాలి. మాకు రిటర్న్ స్టేట్మెంట్ కూడా కావాలి. ఏమని? రేపొద్దున ఒకవేళ మా ఎక్కడైనా సరే ఒక అమ్మాయిది వీడియో వచ్చింది అంటే మాది పూర్తి బాధ్యత అని చెప్పి కాలేజ్ మేనేజ్మెంట్ మొత్తం రిటర్న్ స్టేట్మెంట్ ఇచ్చి సిగ్నేచర్లు పెట్టాలి. రేపొద్దున పొరపాటున కానీ వీడియో వచ్చిందంటే వీళ్ళే బాధ్యత తీసుకోవాలి.
ఇప్పుడు గవర్నమెంట్ నుంచి మా గవర్నమెంట్ నుంచి మంత్రి వచ్చాడు, లేకపోతే ఎస్పీ వచ్చారు, లేకపోతే అందరూ వచ్చి వెళ్ళారు.
మాకు ఇట్లాంటి రిటర్న్ స్టేట్మెంట్ కావాలి,
మీ డిమాండ్ ఏంటి? ఇప్పుడు మీరు ఇక్కడ ఈ ఏదైతే మీరు చేస్తున్న యాజిటేషన్ ఉందో అది ఆపడానికి మీ ఫైనల్ డిమాండ్ ఏంటి?
జస్టిస్ జరగాలి ఆపాలంటే.
ఆ అబ్బాయి ఎవరు అనేది మీరు ఒక ఏదో ఇచ్చారు ఇన్ఫర్మేషన్. రాత్రి మీరు ఏదో అబ్బాయిని కూడా పట్టుకున్నారు అనే విషయం అయితే వచ్చింది. అది ఎంతవరకు వాస్తవం? ఆ అబ్బాయిని పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేశారా? మీరు చూస్తుండగా ఏం జరిగింది?
మాకు తెలీదు, అది బాయ్స్ హాస్టల్లో జరిగింది, గర్ల్స్ హాస్టల్కి దానికి సంబంధం లేదు. అది బాయ్స్ హాస్టల్లో ఎవరైనా అడిగితే చెప్తారు, మాకు వరకు తెలీదు అది.
మీరేం చెప్తారు? అంటే మీరు జస్టిస్ కోసం ఇక్కడ డిమాండ్ చేస్తున్నారు, ఫైనల్గా ఏం కోరుకుంటున్నారు?
ఫైనల్గా మేమైతే మార్నింగ్ అయితే 9 to 10 టైంలో ఓకే షవర్స్ అయితే వాష్రూమ్ నుంచి తీసుకెళ్ళడం, ఒక లేడీ కానిస్టేబుల్, ఒక కేర్ టేకర్ అయితే అవతో వెళ్ళారు. తీసుకొని కెమెరాస్ షవర్స్ అయితే తీసుకెళ్లారు. అవి తీయడానికి కూడా ఏమీ లేవు, పీక్కొని తీసుకొని పోయారు. తీసుకెళ్ళి మేము ఓపెన్ చేసి చెప్తామని చెప్పి మా ముందు కూడా ఓపెన్ చేయలేదు, తీసుకొని రిసెప్షన్కి వెళ్ళిపోయారు.
Okay, what is your demand?
మా డిమాండ్ మాకు అయితే జస్టిస్ కావాలి, వీడియోస్ ఇంకా స్ప్రెడ్ అవ్వడం ఆగిపోవాలి.
Right. ఇది మొత్తంగా చూసినట్లయితే విద్యార్థులు తమకి న్యాయం కావాలని, ఎక్కడైతే అన్యాయం జరిగిందో అక్కడే మేము ఉంటాము, ఎవరు వచ్చినప్పటికీ కూడా ఏవైతే ఇక్కడ నుంచి హిడెన్ కెమెరాస్ తీసుకువెళ్లారో ఆ హిడెన్ కెమెరాస్ కానీ మేము భావిస్తున్నాము, ఎవరికైతే జస్టిస్ చేస్తుంది ప్రభుత్వం అని భావిస్తున్నాము. ప్రభుత్వం ఎంతటికీ కూడా వచ్చి చూసి వెళ్ళినప్పటికీ రాత్ర ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ని కూడా బెదిరించారు. ఆ బెదిరింపు అనేది మాకు భయంగా ఉంది. మేము ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ రేపొద్దున బయటకు వెళ్ళిన తర్వాత సర్టిఫికేట్స్ అనేది అవసరం ఉంటుంది. అయినప్పటికీ కూడా అందరి ఆడపిల్లల విషయం కాబట్టి ఖచ్చితంగా మేము దీనిని మా ఏవైతే మాకు డిమాండ్స్ ఉన్నాయో వాటిలన్నిటికీ పరిష్కారం కోసం ఎంతవరకు అయినా వెళ్తాము అని చెప్తున్నారు. అలాగే కొంతమంది విద్యార్థి సంఘాల నాయకులు, అలాగే బాయ్స్ హాస్టల్ నుంచి కూడా వీళ్ళకి ఎవరికైతే అన్యాయం జరిగిందో ఆడపిల్లలకి వారందరికీ కూడా న్యాయం చేయాలి అంటూ బాయ్స్ హాస్టల్ నుంచి కూడా మొత్తంగా కాలేజ్ చుట్టుపక్కల ఉన్న విద్యార్థులంతా కూడా ఇక్కడికి వచ్చి తమకు న్యాయం చేయాలని కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ జీవన్తో కాంతి, hmtv, Gudlavalleru నుంచి.